మండలంలో మోంతా తుఫాన్ కారణంగా గత 2 రోజులుగా వానలు కురుస్తున్నాయి. Yacharam పరిధిలో బ్రహ్మన్లకుంట, మొండిగొర్రెల్లిలోని చెరువుకు వరద వచ్చి దాదాపు 30 మంది రైతుల వరి పంట నీట మునిగింది. తమను ప్రభుత్వం రక్షించాలని రైతులు కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప మాజీ బీజేపీ మండల అధ్యక్షులు తాండ్ర రవీందర్, మాదం బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
గత 2 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు తుఫానుకు మొండిగల్ల గ్రామంలోని Yacharam మండలం మొండిగల్ల గ్రామంలోని దాదాపు 30 మంది రైతుల వర్షాలు మొత్తం కూడా ఈ విధంగా అయింది. Yacharam పరిధిలోని మొత్తం నిండి అలిగెల్లి ఈరోజు మొండిగరులోని పకిరోడ్ చెరువుకు వెళ్ళే మార్గంలో దాదాపు 4-5 కిలోమీటర్ల మేర వర్షాలు ఉన్నాయి, పచ్చని వర్షాలు ఉన్నాయి. ఈరోజు అన్ని కూడా వర్షాలు నీట మునిగినాయి కాబట్టి దీని మీద ప్రభుత్వం ఆలోచన చేసి ఈ రైతులను ఆర్థికంగా ఆదుకోవాలని చెప్పేసి కోతకొచ్చిన చేనులు రేపు ఎల్లుండి అయితే ఖచ్చితంగా ఈ చేనులు కూడా కోసే పరిస్థితి ఉంది కాబట్టి కోతకొచ్చిన చేనులు ఈరోజు తుఫాను లేకపోతే వర్షాలు కోసేటివి దాదాపు లక్షల లక్షల రూపాయలు పెట్టి పెట్టుబడులు పెట్టి ఈరోజు రైతులు కూడా అందరూ కూడా చాలా బాధపడుతున్నారు. ఈ చేనుకు మేకల బసవరెడ్డి గారిది దాదాపు 3-4 ఎకరాలలో ఈ చేను వేసుకుని మొత్తం ఇగో నీళ్ళ మొత్తం ఉంది కాబట్టి ప్రభుత్వం దీని మీద ఆలోచన చేసి ఇప్పటికే ఎంఆర్ఓ గారికి, అగ్రికల్చర్ ఆఫీసర్ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినాం. వాళ్ళు చూస్తామన్నారు. వాళ్ళు చూసి ఖచ్చితంగా దీని మీద రైతుకు తగిన పరిహారం ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా రైతుల ముందు కోరుకుంటాం. దాదాపు 30 మంది రైతుల చేనులు ఈరోజు మొత్తం ఈరోజు నీళ్ళల్లో ఉన్నాయి కాబట్టి దీని మీద ప్రభుత్వం ఆలోచన చేయాలి. గతంలో 4 సంవత్సరాల క్రితం కూడా ఇదే విధంగా జరిగితే అప్పుడున్నటువంటి ఎంఆర్ఓ కానీ నాగేశ్వర్ను తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ పిలిచి చూసిపోయారు కానీ ఈ మాత్రం సాయం చేయలేదు. ఈసారి అలా కాకుండా రైతులు ఖచ్చితంగా సాయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.